ఇగో బాబు, ఆడున్న ఉసికే ఆడున్న ఇటుకే మిద్ద మీదకి మోసేసినాక గడున్న గనేట రాయి అక్కడ బొడ్డేయి బాబు. ఈడున్న పని గిది బాబు, నువ్వెంత అడుగుతావో అడుగు.
అక్క ఇగో ఉష్క ఇటుక పైకి మోయాలంటున్నావు, మళ్ళీ ఆడున్న గనేటు ఆడ తెచ్చి బొడ్డేయాలంటున్నావు. ఇది కూలికి అయితే పడదు, దగ్గర దగ్గర ఐదు వేలు గుండు గుర్తు అయితే పడుతుంది. లేదంటే ఐదు వేలకు ఒక్క రూపాయి తక్కువ చేయనక.
ఒకసారి గంత చెప్తా బాబు, తక్కువ తీసుకుంటే దగ్గర.
అక్క ఇష్టం ఉంటే చేపించుకో, లేకపోతే లేని ఐదు వేలకు ఒక్క రూపాయి తక్కువ చేయను.
మరి అంత కాదు కానీ రెండు వందలు మూడు వందలు తక్కువ చేసుకో తమ్మి.
ఇక చూడక లాస్ట్ ఫైనల్లో రెండు వందలు తక్కువ, పొద్దుంకల మర్యాదకు ఒక కోటి రేపు అంతే. వచ్చే వరకు ఈ పని అంతా చేసి పెడతా.
సరే తమ్మి, నేనైతే ఊరుకోతుండా, ముసలాం ఉంటది, నీకేదన్నా తెలియకపోతే ఆ ముసలామని అడుగు.
సరే అక్క, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళిపోయిగా.
ఆగు బాబు,
ఏంది పెద్దమ్మా?
ఒకసారి కింది కొంగు బాబు, నేను చూస్తా. ఏం మోసకం బాబు ఇది? ఆడోళ్ళు మోసినట్టు ఐదు వేలకు రెండు వందలు తక్కువ చేసినట్టే చేస్తేవి, మీ దగ్గర కోటలు అడిగితివి. పుణ్యాయం చేస్తున్నావా? ఎట్లా పైసలు తీసుకున్నట్టు పని చేయాలి.
ఆగు పెద్దమ్మా, ఈ ఒక్క తట ఓసి వచ్చినాక మళ్ళా తటకు నిండా నింపుకోపోతా గాని.
లేదు లేదు, నేను అట్లా ఒప్పుకోను. తట్ట నిండా నింపుకుపోవాలి. పుణ్యాయం చేస్తున్నావా? ఎట్లా మీ దగ్గర కోట తీసుకుంటలేవు?
ఏడ దొరికింది ఈ ముసలి?
ఆగు బాబు, చూస్తా.
నిన్ననే నింపుకుని అమ్మ, ఎన్నిసార్లు చూస్తావు?
పోసిరా పోయిగా.
A few minutes later.
ఒంగు ఒకసారి చూస్తా.
ఇంకెన్నిసార్లు వంగుతారమ్మా, బలి ఉండేది నీది.
ఇప్పుడు పోయిగా.
వాయబ్బా, ముసల్దాని చేతి కింద ఉంటే సంపి సాపగప్పేటట్టుంది. దశ ఈ ముసలిది ఉంటే మనకు నడవదు. ఓనరమ్మ వచ్చినాక ఈమె ఉంటే నేను పని చేయను అని చెప్తా.
ఆగు బాబు, ఆగు ఆగు.
అగా మళ్ళాగా అంటుంది, మళ్ళీ ఏం చెప్తుందో ఇక. ఏంటిది?
ఎందుకో మీద మీద పని చేస్తావు? నాలుగు వేల ఎనిమిది వందలు కాగా మళ్ళీ మీద కోట తీసుకుంటుంది. కోట పుణ్యానికి వచ్చిందా? రాయి పెట్టుకుపో మీదంగా.
ఇంకోటి ఉంది, ఈ జేబులో పెట్టు. చాలమ్మా, నీలాంటి దాని చేతి కింద పని చేస్తే వాడు డబ్బుని బొంగుల బండి ఎక్కుతాడు.
పాడు జీవితము యౌవనం మూడు.
మీ చిన్న కొడుకు సూరిగాడు గోడ సట్న కోట తాగుతున్నాడు. వాడికి ఏమన్నా భయం చెప్పిండ్రా మీరు? ఈ ఏదినా గట్ల తాగుతాడు, ఏం భయం చెప్పిండ్రు దానికి? ఈ ఈయన అట్లా తాగుతాడు, ఎవడన్నా పిల్లలు ఇస్తాడా?
కొడుకు ఇంటికైతే రాని అని పని చెప్తా.
బుచ్చమ్మ చిన్న కొడుకు కోట తాగింది అమ్మాయి. అలా ఆ బుచ్చమ్మ చిన్న కొడుకు లేడు, పొద్దుగాల పచ్చి కోట తాగింది అమ్మ. గన్ని చూసి ఇంకో నేర్చుకుంటాడు. గట్టే నా తాగేది. ఇంత భయం భక్తి పెట్టలే పిల్లగానికి. నీ పిల్లల దశ గిట్ల రానితేరా సార్థంగాను, నీ పిల్లలు ఖరాబ్ అవుతారు.
ఏడికైనావురా?
జిమ్ముకు పోయినానే.
జిమ్ అంటే ఏంది జిమ్ము?
ఆడ బరువు బరువు సామాను ఉంటుంది, లేపి ఎక్సర్సైజ్ చేయనీకి పోయినా.
ఇంటికాడ పని చేత కాదు కానీ బరువు లేపని ఇక్కడ బరువు. ఆడ బరువు లేపే బదులు గడిన్న బిందెలు ఇంట్లో పెడితే ఏమవుతుంది? ఇంకేం చేస్తారు రాండ్లా?
అందులో తాడు ఉంటుంది, రెండు తాళ్ళు ఇట్లా ఇట్లా నాలే ఎక్సర్సైజ్ అవుతుంది.
ఆడపోయి తాడి ఇట్లానే బదులు ఈడ పొరకాడ పట్టుకొని ఆకలిక్తే సరిపోకున్నది. జుమ్ము కాకున్నా నీవు కాకున్నది ఏమో సార్ ఆ జిమ్ము చేస్తే?
బాడీ ఫిట్గా నీకు చేస్తారే.
నీ విడిచిన బట్టలు నీ ఉతుకుంటే నీ బాడి పిట్టు కాదానయ్యా? ఓ పగ్గ బట్టలు దేనిక చేత కాదు, ఓ ఇల్లు కనిక చేత కాదు. ఏం చేయనిక ఆ జిమ్ము? ఆ జిమ్ము బదులు ఈడ పని చేస్తే ఆ జిమ్ము కాదా? ఇట్లా చక్కగా లేచి బుడ్లు వేసుకొని పోతేనే అయిపోతుందా? ఆ జిమ్ము పైసల ఉత్తగారా?
పుణ్యానికి ఎవరు నేర్పిస్తారే, పైసలకు అది.
బలిచిపోతున్నావా ఎట్లా, లేకుంటే పైసలు ఎక్కువ అయిపోతున్నావా జిమ్ముకు?
బలిచే పోతుండు మరి. తిన్నాడు తింటాడు మరి, ఎందుకు బలవాడు? తిండి తక్కువ తింటే బలవపోవు. తన మీద సోయి ఉండదు కానీ పెళ్లి మీద సోయి ఉండదు అది వీనికి.
చాలా రోజులకు కనిపిస్తున్నావు పెద్దమ్మ.
రోజు నీ తానికే రావంటున్నావా ఎట్లా మరి?
పెద్దమ్మ మరి బాగున్నావా? చాలా రోజులకు వచ్చినావు.
నా పానం బాగలేకనే నీ తానికి వస్తే మళ్ళీ ఎట్లున్నావు అని అడుగుతావు.
అట్లా కాదు పెద్దమ్మ, నేను మందలియాలని మందలిస్తున్నా, కోప్పడకు.
ఏం బడా నేను చెప్పినాక నువ్వేం చేయ మరి?
ఇంక చెప్పి ఇక నీకేమైందో.
నువ్వు గుర్తుపట్టి చెప్తావని నీ తానికి వస్తే మళ్ళీ అడుగుతావు నన్ను.
నీ పేరేం పేరే ఉండే?
ఎప్పుడు నీ తానికి వచ్చేదాన్ని నేను, నా పేరు తెలియదా ఎట్లా నీకు?
అట్లా కాదు పెద్దమ్మ, నా దానికి ఎంతో మంది పేషెంట్లు వస్తుంటారు పోతుంటారు, ఇక అంతమందిని గుర్తుపెట్టుకోలేను కదా. పేరు ఒకసారి చెప్పు.
గంగమ్మ అన్న.
సరే ఆ చెయ్యి ఇక్కడ బీపీ చూస్తా. బీపీ డౌన్ అయిందిగా పెద్దమ్మ, తింటలేవా ఎట్లా?
తిండి తినబుద్ధి అయితే లేదు, మన తినబుద్ధి అయితే లేదు. ఆ తిండి మీదనే సోకులేదు.
మరి ఎందుకు తింటలేవు పెద్దమ్మ? తినాలగా మరి, తినకపోతే పానం హుషారు ఉండదుగా.
తిండి తింటే తినకుంటే నాకేమైందో చెప్పరాదా?
తిండి తినడానికి బీపీ డౌన్ అయిందని చెప్తిగా పెద్దమ్మ, కోపం అవుతావు.
తిండి తినబుద్ధి కాకనే తినలేవు, మళ్ళీ మళ్ళీ అడుగుతావు.
సరే పోనీ కానీ జ్వరం వచ్చిందా లేదు చూస్తావు. జ్వరం పెద్దగా ఏం లేదమ్మా, ఎనభై ఉంది, జ్వరం ఏం లేదు.
నాకేమైంది మరి? కాళ్ళు ఎందుకు గుంజుతున్నాయి, నడువులు ఎందుకు గుంజుతున్నాయి? రాతటిపూట నిద్ర ఎందుకు వస్తలేదు మరి?
ఇంకా ఈ ఏజ్లో గట్లే ఉంటుంది, మోకాలు నొప్పులు సహజము, ఈ నడుము నొప్పులు సహజము. ఏజ్ ఎక్కువైంది కాబట్టి గిట్లే ఉంటుంది. ఓ సూదిస్తా, నాలుగు గోళీలు రాస్తా, తక్కువ అవుతుంది. ఇంకో ఇది ఇది ఇప్పుడు తిన్నాక వేసుకో, మంచిగా నిద్ర వస్తుంది. ఇది పొద్దుగాల వేసుకో. నడుము లూజ్ చేయి, ఇక సూదిస్తా.
నీ గోళీలు వద్దు, నీ సూది వద్దు. ఇంటికి పోయి కోట తాగినట్టే నిమ్మడంగా నిద్ర వస్తుంది. నాకేం రోగం వచ్చిందో గుర్తుపట్ట అంటే మందులు రాసి తోలిస్తున్నావు. నీ గోళీలు వద్దే వద్దు నాకు. గోళీలు సూది చెప్పుడు రాస్తాడు. పైసలు గలలేసుకుందామని మళ్ళీ రావద్దు దానికి ఏం తెలిసేటట్లేదు దీనికి.
డాడీ, అమ్మ రొట్టెలు చేసిన అది.
అవునురా చేసింది, నువ్వు కూడా తినిపో.
వావ్, నేను కూడా తింటా.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలే.
రొట్టెలు చేసిన దగ్గర పానం ఆతలేరా? ఎప్పుడు చేసిన దగ్గర పానమే ఆగది. పొయ్యి పొయ్యి తిందామంటారు. పండుగ తినిపోయిగా.
నీకు కూడా పడ్డాది. అది సపోర్ట్ చేయను మరి.
నీ తక్కువని ఆరా, నీకు వాడాలనే ఊరుకున్నా.
నాయన తింటున్నారు. అదేంది నాయన గుడ్డేసిరు, నాయనమ్మ గుడ్డేయలేదు. ఏమో అందరితో పాటు ఆమె కూడా ఒక గుడ్డు ఇస్తే అయిపోతుంది కదా, ఎందుకు ఇట్లా చేస్తారేమో. నాయనమ్మ ఈ గుడ్డు తిను.
నాకు చాలు నాయన, ఏమొద్దు.
ఏం కాదు తిను.
ఏమైందిరా గుడ్డ వేసుకోలేదు?
ఆడున్నదే ఒక గుడ్డు. నాయనమ్మకి ఇంట్లో ఏది చేసినా నాయనమ్మ కూడా ఇయ్యాలని చెప్పినా కానీ నాయనమ్మ గుడ్డే వేయలేదు.
అవునగాని బాబే, నాయనమ్మ ఇంతవరకు గుడ్డు తిన్నది.
నాయనమ్మ నువ్వు అంత గుడ్డు తినవు, నాకు ఇయ్యరాదే.
గుడ్డు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ తీసుకుంటావు అయ్యా, నేను ఇయ్యను.